Telugu astro life parihar ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. అప్పుడే ఈ వీడియో గురించి మీకు అర్థం తెలుస్తుంది. వృషభ రాశివారు, మీరు ఇప్పటివరకు ఎదుర్కొన్న కష్టాలు, నిశ్శబ్దంగా చేసిన పోరాటాలు వృధా కావు. మీ జీవితంలో జరుగుతున్న ప్రతి మార్పు ఒక గొప్ప ఫలితానికి సంకేతమే. ఇలాంటి నిజమైన జాతక విశ్లేషణలు, మీ రాశికి సంబంధించిన రహస్య సంకేతాలు, ముందుగా తెలుసుకోవాల్సిన హెచ్చరికలు మీకు ఎప్పటికప్పుడు అందాలంటే ఈ వీడియోకు తప్పకుండా లైక్ చేయండి. అలాగే వృషభరాశి వారికి జరగబోయే శుభపరిణామాలను ముందే తెలుసుకోవాలంటే, మీ జీవితాన్ని మార్చే సందేశాలు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను కూడా ఆన్ చేయండి. మీ యొక్క లైక్ మీ జీవితంలో ఒక మంచి మార్పుకు ఆరంభం కావచ్చు. ఈ జాతక ఫలితాలు మీ జీవితానికి మార్గదర్శకంగా ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలాంటి లోతైన, నిజానికి దగ్గరైన రాశి ఫలితాలు ప్రతిరోజూ చూడాలంటే వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు ముఖ్యమైన వాళ్లతో షేర్ చేయండి. ఇప్పుడు మీ జీవితంలో కీలకమైన రోజుల వివరాల్లోకి వెళ్దాం. జాన్యువరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరు వృషభరాశి. ఈ రోజు వృషభరాశి వారి జీవితంలో అంతర్గత మార్పులు మొదలయ్యే రోజు. బయటకు పెద్దగా కనిపించకపోయినా మీ మనస్సులో చాలా కాలంగా పేరుకుపోయిన సందేహాలు, భయాలు, ఆలోచనలు ఒక్కొక్కటిగా బయటకు రావడం మొదలవుతుంది. నేను ఇంతవరకు చేసిన త్యాగాలు నిజంగా అవసరమా అనే ప్రశ్న మిమ్మల్ని వెంటాడుతుంది. ఉద్యోగం, వ్యాపారం లేదా కుటుంబ సంబంధాల్లో మీరు చేసిన రాజీలు గుర్తుకొచ్చి ఒక రకమైన భారంగా అనిపించవచ్చు. కాని ఇదే రోజు మీలో దాగి ఉన్న నిజమైన బలాన్ని గుర్తించే రోజు కూడా. మీ మీద మీరు నమ్మకం పెట్టుకుంటే ఇకపై ఎవరిపైనా ఆధారపడాల్సిన అవసరం లేదని ఈ రోజు మీకు స్పష్టంగా అర్థమవుతుంది. కొంతమంది పాత స్నేహితుల నిజస్వరూపం కూడా బయటపడే అవకాశముంది. మౌనంగా ఉండటం మీకు ఈ రోజు పెద్ద ఆయుధం. జాన్యువరి పది రెండు వేల ఇరవై ఆరు వృషభరాశి. ఈ రోజు వృషభరాశి వారి జీవితంలో ఒక కీలక మలుపు దగ్గరికి వస్తుంది. గతంలో మీరు వదిలేసిన ఒక అవకాశం లేదా అణిచివేసిన ఒక ప్రతిభ మళ్లీ మీ ముందుకు రావచ్చు. ఇప్పుడు ఆలస్యమైపోయిందా అనే అనుమానం వస్తుంది. కాని నక్షత్రాల సంకేతం ఏమంటుందంటే ఇదే సరైన సమయం. కుటుంబంలో ఎవరో ఒకరు మీపై అప్రయోజనమైన ఒత్తిడి తీసుకురావచ్చు. కానీ మీరు ఇప్పుడు వాళ్ల భావోద్వేగాలకు లోనవ్వాల్సిన అవసరం లేదు. ఆర్థికంగా చిన్న ఇబ్బంది కనిపించినా అదే రోజు పరిష్కారం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ రోజు మీరు తీసుకునే ఒక నిర్ణయం వచ్చే మూడు నెలల మీ భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. ఆలోచించి కాని భయపడి కాదు, ధైర్యంగా ముందుకు వెళ్లాల్సిన రోజు ఇది.
జనవరి పదకొండు రెండు వేల ఇరవై ఆరు వృషభరాశి. ఈరోజు వృషభరాశి వారికి భావోద్వేగాల పరంగా చాలా బరువైన రోజు. మీరు ఎవరికోసం చాలా చేశారు, కానీ అదే వ్యక్తి నుండి గుర్తింపు రాకపోవడం మీ మనస్సును కలిచివేయొచ్చు. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికి ఒక నిజం తెలుస్తుంది. అది తాత్కాలికంగా బాధ కలిగించినా దీర్ఘకాలంలో మీకు విముక్తిని ఇస్తుంది. ఉద్యోగంలో లేదా వ్యాపారంలో మీరు చేసే కష్టాన్ని గమనించే ఒక పెద్ద వ్యక్తి మీ చుట్టూ ఉన్నాడు, కాని ఇప్పటివరకు మౌనంగా ఉన్నాడు. ఈరోజు అతని దృష్టి పూర్తిగా మీపై పడుతుంది. ఆరోగ్యపరంగా చిన్న అలసట, నిద్రలేమి కనిపించవచ్చు. మీ మనస్సుకు ప్రశాంతత ఇవ్వడం ఈరోజు అత్యంత అవసరం. దేవుడిపై నమ్మకం పెరిగే రోజు కూడా ఇదే. జనవరి పన్నెండు రెండు వేల ఇరవై ఆరు వృషభరాశి. ఈరోజు వృషభరాశి వారికి ఒక తలుపు నెమ్మదిగా కాని బలంగా తెరుచుకుంటుంది. గత కొన్ని రోజులుగా మీలో ఉన్న గందరగోళం ఈరోజు కొంత తగ్గుతుంది. మీరు అనుకున్న దానికన్నా మీరు చాలా బలమైన వ్యక్తి అని మీకే అర్థమయ్యే రోజు ఇది. ఒక శుభవార్త, ఒక కాల్ లేదా ఒక మెసేజ్ మీ మనస్సును మార్చే అవకాశముంది. ఆర్థికంగా నిలకడవైపు అడుగులు పడతాయి. ముఖ్యంగా గతంలో మిమ్మల్ని తక్కువగా చూసిన వాళ్ళు ఇప్పుడు మీ విజయాన్ని గమనించడం మొదలుపెడతారు. ఈరోజు మీరు చేసిన ఒక చిన్న ప్రార్థన లేదా మనస్ఫూర్తిగా కోరుకున్న కోరిక దేవుడి దగ్గర నమోదవుతుంది. ఇది ముగింపు కాదు, ఇది కొత్త ఆరంభానికి సంకేతం. ముగింపు మాట. వృషభరాశి వారికి ఈ జనవరి తొమ్మిది నుండి పన్నెండు వరకు జరిగే పరిణామాలు యాదృచ్ఛికం కావు. ఇవన్నీ మీ జీవితాన్ని కొత్త దిశలో తీసుకెళ్లే సంకేతాలు. మీ విలువను గుర్తించండి, మీ ప్రయాణాన్ని నమ్మండి. ఇలాంటి నిజమైన జాతక విశ్లేషణలు మిస్ కాకుండా ఉండాలంటే ఇప్పుడే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కమెంట్లో తెలియజేయండి.
వృషభరాశి వారి జీవితంలోకి ఆ అమ్మాయి ప్రవేశం చాలా ఆకస్మికంగా జరుగుతుంది. ఎక్కడి నుంచి ఎలా పరిచయమయ్యిందో వృషభరాశి వారికే స్పష్టంగా అర్థం కాని విధంగా ఆమె దగ్గరవుతుంది. మొదట ఆమె మాటల్లో ఎంతో మృదుత్వముంటుంది. ప్రవర్తనలో సాయం చేయాలనే తపన కనిపిస్తుంది. నేను నీకు అండగా ఉంటాను, నీ బాధ నాకే అర్థమవుతుంది అనే మాటలతో వృషభరాశి వారి నమ్మకాన్ని నెమ్మదిగా సంపాదిస్తుంది. వృషభరాశివారు సహజంగానే నమ్మకం పెట్టే స్వభావం కలవారు కావడంతో ఆమె చూపించే ఆ కృత్రిమ శ్రద్ధను నిజమైనదిగా భావిస్తారు. చిన్న చిన్న సహాయాలు, అవసరానికి ముందే స్పందించినట్టు నటించడం, వారి సమస్యలను శ్రద్ధగా వింటున్నట్టు చూపించడం ద్వారా ఆమె తన స్థానాన్ని వారి జీవితంలో బలంగా వేసుకుంటుంది. ఈ దశలో వృషభరాశి వారికి ఆమె ఉద్దేశ్యం ఏమిటో, ఆమె నిజంగా ఏం కోరుకుంటుందో తెలుసుకునే అవకాశం ఉండదు. ఎందుకంటే ఆమె ప్రతిక్షణం సహాయం చేస్తున్నాను అనే ముఖాన్ని మాత్రమే బయటకు చూపిస్తుంది.
కాని కాలం గడిచే కొద్దీ ఆమె చేస్తున్నది నిజమైన సహాయం కాదని, కేవలం నటన మాత్రమేనని వృషభరాశివారు అంతర్గతంగా అనుభవించడం మొదలవుతుంది. మొదట ఆమె అవసరమున్నప్పుడు మాత్రమే కనిపిస్తుంది. తర్వాత వారి భావోద్వేగాలపై ఆధిపత్యం చలాయించే ప్రయత్నం చేస్తుంది. నీకు నేనే సరైన సలహాదారు, ఇతరులెవరికీ నిన్ను అర్థం చేసుకునే శక్తి లేదు అనే మాటలతో వృషభరాశివారిని ఇతరుల నుంచి దూరం చేయడం ప్రారంభిస్తుంది. సహాయం చేస్తున్నట్టు నటిస్తూ వారి నిర్ణయాలను ప్రభావితం చేయడం, సందేహాలు నాటడం, భయాలు పెంచడం జరుగుతుంది. ఈ మొత్తం ప్రక్రియ అంత నెమ్మదిగా జరుగుతుంది కాబట్టి వృషభరాశివారు ఇది ఒక మోసమని గుర్తించేలోపే మానసికంగా బలహీన స్థితిలోకి వెళ్ళిపోతారు. చివరికి ఆమె నటన వెనక ఉన్న నిజస్వభావం బయటపడే సమయానికి వృషభరాశివారు తమ నమ్మకాన్ని, శాంతిని, విలువైన సమయాన్ని కోల్పోయినట్టు అనిపించే పరిస్థితి ఏర్పడుతుంది.
నెమ్మదిగా ఆమె మాటలు, ఆమె చూపించే భావోద్వేగాలు వృషభరాశివారి నిర్ణయాలపై ప్రభావం చూపడం మొదలవుతుంది. మొదట ఆమె తన అభిప్రాయాలను సలహాల్లా చెబుతుంది. నీ మంచికే చెప్తున్నాను, నీ గురించి నాకు తప్ప ఎవ్వరికీ ఇంతగా ఆలోచన ఉండదు అనే మాటలతో వృషభరాశివారి మనస్సులో స్థానం సంపాదిస్తుంది. వృషభరాశివారు సహజంగా స్థిరమైన నిర్ణయాలు తీసుకునేవారైనా ఆమె మాటలు వినిపిస్తూ ఉండటంతో తమ ఆలోచనలపై అనుమానం పెంచుకుంటారు. ఒకప్పుడు ధైర్యంగా తీసుకున్న నిర్ణయాలే ఇప్పుడు రెండుసార్లు ఆలోచించాల్సిన పరిస్థితిగా మారుతాయి. ఆమె భావోద్వేగాలను ఆయుధంగా మార్చుకుని అవసరమైన సమయంలో బాధపడుతున్నట్టు నటిస్తూ, అవసరమైన సమయంలో మౌనంగా ఉండి వృషభరాశివారి మనస్సును తనవైపు తిప్పుకుంటుంది. కాలం గడిచే కొద్దీ వృషభరాశివారు ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఆమె అభిప్రాయం లేకుండా ముందుకు అడుగు వెయ్యలేని స్థితి ఏర్పడుతుంది. చిన్న విషయాల నుంచి పెద్ద నిర్ణయాల వరకు ఆమె మాటల ప్రభావం కనిపించడం మొదలవుతుంది. ఇది చెయ్యొద్దు, ఇప్పుడు ఆగిపోవడం మంచిది, నువ్వు ఇలా చేస్తే నష్టపోతావు అనే మాటలు వారి ఆత్మవిశ్వాసాన్ని నెమ్మదిగా తగ్గిస్తాయి. ఆమె భావోద్వేగాల ఊగిసలాట వృషభరాశివారి మానసిక స్థిరత్వాన్ని కుదిపేస్తుంది. ఫలితంగా వారు తమ అసలు స్వభావానికి విరుద్ధంగా నిర్ణయాలు తీసుకుంటారు. తర్వాత అదే నిర్ణయాలు జీవితంలో ఆలస్యాలు, అపార్థాలు, నష్టాలకు కారణమవుతాయి. ఈ దశలో వృషభరాశివారికి తెలియకుండానే వారి జీవిత దిశను ఇతరుల మాటలు నియంత్రిస్తున్నాయనే చేదు నిజం ఏర్పడుతుంది.
వృషభరాశివారు సహజంగా నమ్మకైనవారు కావడంతో ఎవరో ఒకరు దగ్గరగా వచ్చి తమకు శ్రద్ధ చూపిస్తే వారి మనసు పూర్తిగా తెరవబడుతుంది. అదే స్వభావాన్ని ఆమె చాలా చాకచక్యంగా ఉపయోగించుకుంటుంది. ఆమె చెప్పిన ప్రతీ మాటను వృషభరాశివారు అనుమానం లేకుండా నిజమని నమ్మే పరిస్థితి ఏర్పడుతుంది.
నేను అబద్ధం చెప్పలేను, నీకేమైనా తప్పు జరిగితే నాకు నిద్ర పట్టదు వంటి మాటలతో ఆమె వారి విశ్వాసాన్ని మరింత బలంగా కట్టిపడేస్తుంది. వృషభరాశివారు మాటల కంటే హృదయాన్ని ఎక్కువగా నమ్మేవారు కావడంతో ఆమె మాటల్లో దాగి ఉన్న ఉద్దేశాలను గమనించలేకపోతారు. ఆమె చెప్పే చిన్న చిన్న విషయాలే పెద్ద సత్యాల్లా అనిపించి వారి ఆలోచనలను మెల్లగా మార్చేస్తాయి. ఈ నమ్మకం క్రమంగా ఒక అలవాటుగా మారుతుంది. వృషభరాశివారు ఆమె మాటలను తమ ఆలోచనల కంటే ముందుగా పరిగణించడం మొదలుపెడతారు. ఆమె ఏది చెప్పినా దానికి ఎదురు ప్రశ్న వెయ్యాలన్న ఆలోచనే రావడం మానేస్తుంది. ఈ దశలో ఆమె చెప్పే మాటలు వాస్తవమా అబద్ధమా అన్న తేడా కూడా వృషభరాశివారికి కనిపించదు. ఆమె నన్ను మోసం చెయ్యదు అనే నమ్మకం అంత బలంగా పెరుగుతుంది కాబట్టి ఇతరులు హెచ్చరించినా వాటిని పట్టించుకోరు. ఫలితంగా ఆమె మాటల ఆధారంగా తీసుకున్న నిర్ణయాలే వృషభరాశివారి జీవితంలో అపార్థాలకు, నష్టాలకు కారణమవుతాయి. ఈ అనుభవం ద్వారా వృషభరాశివారు ఒక విషయం తెలుసుకుంటారు. నమ్మకం గొప్ప గుణమే, కాని అదే అతి అయితే బాధకు దారితీస్తుందని.
ఆ అమ్మాయి ప్రభావం పెరుగుతున్న కొద్దీ వృషభరాశివారి కుటుంబ జీవితంలో నెమ్మదిగా చీలికలు కనిపించడం మొదలవుతాయి. మొదట అవి చాలా చిన్న విషయాల్లానే అనిపిస్తాయి. ఆమె చెప్పే మాటలు వాళ్ళు నేను అర్థం చేసుకోవడం లేదు, నీ బాధను పట్టించుకోవడం లేదు అనే రీతిలో ఉండటంతో వృషభరాశివారి మనసులో కుటుంబ సభ్యులపై తెలియని అసంతృప్తి మొదలవుతుంది. ఇంతకుముందు సాధారణంగా మాట్లాడుకునే విషయాలే ఇప్పుడు వాదనలకు దారితీస్తాయి. కుటుంబ సభ్యులు ఏదైనా సలహా ఇస్తే దాన్ని ప్రేమగా కాకుండా అనుమానంగా చూడటం మొదలవుతుంది. ఈ మార్పు ఒక్కసారిగా కాకుండా చాలా నెమ్మదిగా జరగడంతో వృషభరాశివారికి కూడా ఇది ఒక సమస్యగా అనిపించదు. కాలక్రమేణా ఆ చిన్న అపార్థాలే పెద్ద గోడలుగా మారతాయి. కుటుంబ సభ్యులు మంచి ఉద్దేశంతో చెప్పే మాటలను కూడా వృషభరాశివారు విమర్శలుగా భావిస్తారు. అదే సమయంలో ఆ అమ్మాయి మాత్రం తాను మాత్రమే నిజంగా అర్థం చేసుకునే వ్యక్తినని చూపిస్తుంది. ఈ ద్వంద్వ పరిస్థితిలో వృషభరాశివారు కుటుంబం మాట వినాలా, ఆమె మాట వినాలా అనే సందిగ్ధంలో పడతారు. ఫలితంగా ఇంట్లో మౌనం పెరుగుతుంది, దూరం ఏర్పడుతుంది, అనుబంధం బలహీనపడుతుంది. చివరికి ఈ అపార్థాల వెనక ఉన్న అసలు కారణం అర్థమయ్యేసరికి కుటుంబంతో ఉన్న అమూల్యమైన సన్నిహిత క్షణాలు కోల్పోయామని వృషభరాశివారు బాధపడే పరిస్థితి ఏర్పడుతుంది. ఆమె ప్రభావం మరింత లోతుగా వెళ్లేకొద్దీ వృషభరాశివారు తమ అసలు లక్ష్యాల నుంచి నెమ్మదిగా దారి తప్పే ప్రమాదం ఏర్పడుతుంది. ఒకప్పుడు స్పష్టంగా కనిపించిన ఆశయాలు, భవిష్యత్ ప్రణాళికలు ఇప్పుడు అయోమయంగా మారతాయి. ఆమె మాటల్లో ఇప్పుడిది అవసరం లేదు, ఇది తర్వాత చూసుకోవచ్చు, ముందు నన్నర్థం చేసుకో వంటి భావోద్వేగ ఒత్తిడి కలిగించే మాటలుండటంతో వృషభరాశివారు తమ లక్ష్యాలను తాత్కాలికంగా పక్కన పెట్టడం ప్రారంభిస్తారు. మొదట ఇది చిన్న వాయిదాల్లా అనిపించినా అదే అలవాటుగా మారి కాలం చేతుల్లో నుంచి జారిపోతున్నట్టుగా అనిపిస్తుంది. లక్ష్యాల వైపు తీసుకెళ్లే క్రమశిక్షణ, ఏకాగ్రత నెమ్మదిగా తగ్గిపోతాయి.
కాలం గడిచే కొద్దీ వృషభరాశివారు చేసిన ఈ చిన్న రాజీలే పెద్ద నష్టాలుగా మారతాయి. వారి ప్రతిభ, కృషి సరైన దిశలో కాకుండా ఆమె భావోద్వేగాలను సరిచేయడంలోనే ఖర్చవుతుంది. తన కలలను సాధించాలన్న తపన కంటే ఆమె సంతోషాన్ని కాపాడాలన్న బాధ్యత పెద్దదిగా అనిపిస్తుంది. ఈ పరిస్థితిలో వృషభరాశివారు నేను ఏం కోల్పోతున్నాను అనే ప్రశ్నను అడిగే స్థితికి వస్తారు. చివరికి తమ అసలు లక్ష్యాలు ఎంత విలువైనవో అర్థమయ్యేసరికి దారి తప్పిన సమయం తిరిగి రాదనే చేదు నిజం ఎదురవుతుంది. ఈ అనుభవం వృషభరాశివారికి ఒక గొప్ప పాఠంగా మారుతుంది. ఎవరినైనా ప్రేమించడం లేదా నమ్మడం తప్పుకాదు, కాని దానికోసం తమ జీవిత లక్ష్యాలను తాకట్టు పెట్టడం మాత్రం ప్రమాదకరమని.
మానసికంగా ఆమె మాటల ప్రభావం వృషభరాశివారి మీద మరింతగా పడుతుంది. ఆమె చెప్పే ప్రతి మాట స్పష్టంగా కాకుండా ఒకవైపు సానుభూతి చూపిస్తూ మరోవైపు సందేహాన్ని నాటేలా ఉంటుంది. నువ్వు సరైనదే చేస్తున్నావా? ఇతరులు నీ వెనుక ఏమనుకుంటున్నారో తెలుసా? వంటి మాటలు వృషభరాశివారి మనస్సులో గందరగోళాన్ని పెంచుతాయి. ఒకప్పుడు ప్రశాంతంగా ఉన్న ఆలోచనలు ఇప్పుడు అశాంతిగా మారతాయి. చిన్న విషయాలకే ఎక్కువగా ఆలోచించడం, ప్రతి నిర్ణయంపై అనుమానం పెట్టుకోవడం మొదలవుతుంది. ఈ పరిస్థితిలో వృషభరాశివారు తమ అంతర్మనస్సు మాటను నమ్మలేని స్థితికి చేరుకుంటారు. ఈ సందేహాలు క్రమంగా వారి ఆత్మవిశ్వాసాన్ని కరిగించేస్తాయి. ఆమె మాటలు వాస్తవమా, తన భయాలేనా అన్న తేడా కూడా వృషభరాశివారికి స్పష్టంగా తెలియదు. రాత్రివేళ నిద్రపట్టకపోవడం, ఒకే ఆలోచనను మళ్లీ మళ్లీ తిప్పుకోవడం, గత నిర్ణయాలపై పశ్చాత్తాపం పెరగడం జరుగుతుంది. ఈ మానసిక గందరగోళం వల్ల వారు సరైన నిర్ణయం తీసుకోవాల్సిన సమయంలో కూడా వెనక్కి తగ్గుతారు. చివరికి తమ జీవితాన్ని తామే నడిపించలేకపోతున్నామన్న భావన ఏర్పడుతుంది. ఈ దశలో వృషభరాశివారికి ఒక విషయం స్పష్టమవుతుంది. బయటనుంచి వచ్చే మాటల కంటే లోపలి స్థిరత్వం కోల్పోతే జీవితం మొత్తం అయోమయంగా మారుతుందని.
ఆమె మాటల వల్ల ఏర్పడిన మానసిక గందరగోళం వృషభరాశివారి రోజువారీ పనులపై కూడా స్పష్టంగా ప్రభావం చూపడం మొదలవుతుంది. ఒకప్పుడు క్రమశిక్షణతో బాధ్యతగా చేసే పనుల్లో ఇప్పుడు ఆలస్యం, నిర్లక్ష్యం కనిపిస్తుంది. చేయాల్సిన పనిని తర్వాత చేసుకోవచ్చు అనే భావనతో వాయిదా వేయడం అలవాటుగా మారుతుంది. మనసంతా ఆమె మాటలు, ఆమె భావోద్వేగాల చుట్టూ తిరుగుతుండటంతో పనిపై దృష్టి పెట్టడం కష్టమవుతుంది. చిన్న పనికే ఎక్కువ సమయం పడటం, నిర్ణయాలు తీసుకోవడంలో తడబాటు రావడం వల్ల వృషభరాశివారు తమ సామర్థ్యంపై తామే అనుమానం పెట్టుకునే స్థితి వస్తుంది. కాలం గడిచే కొద్దీ ఈ ఆలస్యం, నిర్లక్ష్యం వారి ప్రతిష్టకు దెబ్బతీయడం ప్రారంభిస్తుంది. కార్యాలయంలోనో, వ్యాపారంలోనో లేదా వ్యక్తిగత జీవితంలోనో ఇతరులు మునుపటిలా లేరు అనే అభిప్రాయానికి వస్తారు. అదే మాటలను ఆమె మరోలా మలిచి వాళ్లే నిన్ను తక్కువగా చూస్తున్నారు అంటూ మరింత గందరగోళాన్ని పెంచుతుంది.
ఈ చక్రంలో వృషభరాశివారు మరింతగా ఒంటరితనానికి లోనవుతారు. చివరికి పనుల్లో వచ్చిన ఆలస్యం కేవలం సమయనష్టమే కాకుండా అవకాశాలు చేజారిపోవడానికి కూడా కారణమవుతుంది. ఈ దశలో వృషభరాశివారు గ్రహించే నిజమేంటంటే, మనసు స్థిరంగా లేకపోతే ఎంత ప్రతిభ ఉన్నా అది బయటకు రావడం కష్టమని.
ఆ అమ్మాయి మాటల ప్రభావం పెరుగుతున్న కొద్దీ వృషభరాశివారు తమ స్నేహితుల నుంచి నెమ్మదిగా దూరమయ్యే పరిస్థితులు ఏర్పడతాయి. మొదట ఆమె స్నేహితుల గురించి చిన్న సందేహాలు నాటుతుంది. వాళ్ళు నిజంగా నీకు మంచే కోరుకుంటున్నారా? నీ విజయాన్ని వాళ్ళు భరించలేకపోతున్నారు వంటి మాటలతో వృషభరాశివారి మనస్సులో అనుమానాలు పెంచుతుంది. ఒకప్పుడు హృదయపూర్వకంగా నవ్వుతూ మాట్లాడిన స్నేహితుల మాటలే ఇప్పుడు వ్యంగ్యంలా, విమర్శలాగా వినిపించటం మొదలవుతుంది. వృషభరాశివారు సహజంగా లోతైన అనుబంధాలను విలువైనవిగా భావించేవారు కావడంతో ఈ మార్పు వారికి తెలియకుండానే జరుగుతుంది. స్నేహితులతో మాట్లాడే సమయం తగ్గిపోతుంది. కలవాలన్న ఆసక్తి మెల్లగా మాయమవుతుంది. కాలక్రమేణా ఆ దూరమే ఒక అలవాటుగా మారుతుంది. స్నేహితులు దగ్గరికి రావాలని ప్రయత్నించినా వృషభరాశివారు అర్థం చేసుకోకుండా వెనక్కి తగ్గుతారు. అదే సమయంలో ఆ అమ్మాయి మాత్రం నేనే నీకు నిజమైన స్నేహితిని అన్న భావనను బలంగా నాటుతుంది. ఈ పరిస్థితిలో వృషభరాశివారు తెలియకుండానే తమ మద్దతు వ్యవస్థను కోల్పోతారు. స్నేహితుల సలహాలు, నిజాయితీగా చెప్పే మాటలు వినిపించకుండా పోవడంతో వారు మరింత ఒంటరితనానికి లోనవుతారు. చివరికి స్నేహితుల నుంచి దూరమయ్యే ఈ దశ వారి జీవితంలో ఖాళీని, మౌనాన్ని మిగులుస్తుంది. అప్పుడే వృషభరాశివారికి అర్థమవుతుంది, ఒకరి మాటల కోసం అనేక నిజమైన బంధాలను కోల్పోవడం ఎంత పెద్ద నష్టమో.
ఆమె తరచూ బాధపడుతున్నట్టు చూపించడం వృషభరాశివారి జీవితంలో ఒక కీలక మలుపుగా మారుతుంది. చిన్న చిన్న విషయాలకే కన్నీళ్లు, మౌనం, ఆవేదన చూపిస్తూ నన్నెవ్వరూ అర్థం చేసుకోరు అనే భావనను బయటపెడుతుంది. ఈ దృశ్యాలు చూసిన వృషభరాశివారు సహజంగానే కరిగిపోతారు. ఎందుకంటే వారు హృదయమున్నవారు, ఎదుటివారి బాధను తట్టుకోలేని స్వభావం కలవారు. ఆమె బాధ నిజమా నటనా అన్న తేడా ఆ క్షణంలో వారికి అర్థం కాదు. ఆమె బాధ తగ్గించాలనే ఉద్దేశంతో తమ సమయం, శక్తి, భావోద్వేగాలన్నింటినీ ఆమెకు అంకితం చేయడం మొదలుపెడతారు. ఆమె చెప్పే ప్రతి మాట వెనక దాగి ఉన్న ఉద్దేశాన్ని కాకుండా బయట కనిపించే బాధకే వారు స్పందిస్తారు. కాలం గడిచే కొద్దీ ఈ సానుభూతే ఆమెకు ఒక ఆయుధంగా మారుతుంది. ఆమె అవసరమైనప్పుడు మాత్రమే బాధపడుతుంది. అవసరం తీరిన వెంటనే మామూలుగా మారిపోతుంది. కాని వృషభరాశివారు మాత్రం ఆమె బాధను తమ బాధలా మోస్తూ ఉంటారు. తమ సమస్యలను పక్కన పెట్టి ఆమె మనసు బాగుండాలనే ఒక్క ఆలోచనతో జీవిస్తారు. ఈ ప్రక్రియలో వారు మానసికంగా అలసిపోతారు, కాని అది కూడా బయటకు చెప్పుకోరు.
చివరికి వృషభరాశివారి సానుభూతిని ఆమె పదే పదే ఉపయోగించుకుంటూ వారిని భావోద్వేగంగా నియంత్రించే స్థితికి చేరుకుంటుంది. అప్పుడు వృషభరాశివారికి ఒక్కసారిగా అర్థమవుతుంది, దయ ఒక గొప్ప గుణమే కాని అదే బలహీనతగా మారితే ఎవరో ఒకరు దాన్ని తమ స్వార్థానికి వినియోగించుకుంటారని.
ఆర్థిక విషయాల్లో ఆమె ఇచ్చే సూచనలు వృషభరాశివారికి మొదట చాలా నమ్మకంగా, ప్రయోజనకరంగా అనిపిస్తాయి. ఇలా చేస్తే డబ్బు ఆదా అవుతుంది, ఈ పెట్టుబడి నీకు లాభం తెస్తుంది, ఇప్పుడు ఖర్చు చేయకపోతే తర్వాత అవకాశం ఉండదు వంటి మాటలతో ఆమె వృషభరాశివారి నిర్ణయాలపై ప్రభావం చూపుతుంది. వృషభరాశివారు సహజంగా స్థిరమైన ఆర్థిక ఆలోచనలు కలిగినవారైనా ఆమె మాటలను నమ్మి తమ సహజ జాగ్రత్తను పక్కన పెట్టే పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా ఆమె భావోద్వేగాలను కలిపి మాట్లాడినప్పుడు, నన్ను నమ్మవా అనే మాటలు వినిపించినప్పుడు వృషభరాశివారు సందేహాన్ని మింగేసి నిర్ణయాలు తీసుకుంటారు. ఆ క్షణంలో అది సాయంలాగా అనిపించినా లోతుగా ఆలోచించకపోవడమే మొదటి తప్పుగా మారుతుంది. కాలం గడిచే కొద్దీ ఆ సూచనల ఫలితాలు నెమ్మదిగా బయటపడతాయి. అవసరం లేని ఖర్చులు పెరుగుతాయి. ఆలోచన లేకుండా పెట్టిన పెట్టుబడులు ఆశించిన ఫలితం ఇవ్వవు. కొన్ని సందర్భాల్లో ఇతరుల కోసం బాధ్యత తీసుకుని ఆర్థిక భారం మోసే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. వృషభరాశివారు కష్టపడి సంపాదించిన డబ్బు ఇలా జారిపోతుంటే దానికి కారణమేంటో స్పష్టంగా అర్థం కాక మరింత ఒత్తిడికి లోనవుతారు. ఆమె మాత్రం ఆ నష్టాన్ని కూడా మరోలా మలిచి, పరిస్థితులే అలా ఉన్నాయి, నీ అదృష్టమే ఇలా ఉంది అంటూ తప్పును వృషభరాశివారి మీదే నెట్టే ప్రయత్నం చేస్తుంది. చివరికి ఆర్థిక నష్టాల వెనక ఉన్న అసలు కారణం ఆమె సూచనలేనని గ్రహించే సమయానికి వృషభరాశివారు విలువైన డబ్బుతో పాటు మనశ్శాంతిని కూడా కోల్పోయినట్టుగా అనిపిస్తుంది. ఈ అనుభవం వారికి ఒక కఠినమైన పాఠాన్ని నేర్పిస్తుంది. డబ్బు విషయంలో భావోద్వేగాలకు చోటిచ్చితే నమ్మకం కూడా నష్టంగా మారుతుందని.
మీ జీవితంలో జరుగుతున్న ఈ సంకేతాలను, జాతక సూచనలను సరిగా అర్థం చేసుకుని ముందుకు వెళ్లాలంటే ఇలాంటి నిజమైన విశ్లేషణలు మీకు నిరంతరం అందాలి. వృషభరాశివారి జీవితాన్ని ప్రభావితం చేసే మార్పులు, హెచ్చరికలు, శుభఫలితాలు ముందుగానే తెలుసుకోవాలంటే ఈ వీడియోకు తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ జీవితాన్ని సరైన దిశలో నడిపించే జాతక సమాచారాన్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒక్క లైక్, ఒక్క సబ్స్క్రిప్షన్ మీ భవిష్యత్తుకు ఒక మంచి అడుగుగా మారుతుంది.